ఏమవ్వా?
పెళ్ళై ఎన్నేళ్ళయిందిరా?
ఏరా? కాదురా, పెళ్ళి ఎన్నేళ్ళు అయిందిరా అతను ఏందిరా?
పెళ్ళై ఎన్నేళ్ళయిందిరా అంటే ఏందిరా అంటావు?
సరే సరే, కాదురా, దేనికి అడిగినావని ఇప్పుడు.
అడిగిన దానికి జవాబు చెప్పురా.
28 సంవత్సరాలు అవుతుంది మచ్చా.
28 సంవత్సరాలు అయిందా?
అవును.
మూడు ముళ్ళు ఏడు అడుగులు అంటే దానికి అర్థం తెలుసునా?
నీ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు ప్రతి ఒక్కడికి దాని అర్థం తెలుస్తుందిరా. ఏదో అయ్యో చెప్పాడు, మూడు ముళ్ళు వేయమన్నాడు, ఏసిరా.
అది తెలుసు.
ఆ తర్వాత ఏదో పిల్ల పాపలతో బతుకుదామంటే కొన్ని కష్టాలు, ఇప్పుడు ఒక బిడ్డ అయిపోయింది. మేము 28 సంవత్సరాలు, నాకేం తెలుసురా.
మూడు ముళ్ళు ఏడు అడుగులు మొత్తం కలిపి 10. ఒక్కొక్క దీనికి ఒక్కొక్క సూత్రం ఉంది.
ఆ?
ఆ సూత్రాలు తెలిసినా?
తెలీదురా స్వామి, చెప్పు, నీకు తెలుసారా?
నాకు తెలుసు.
నీకెట తెలుసు భాయ్? నువ్వు ఆటో తోలుతున్నావా లేకపోతే మంత్రాలు నేర్చుకుంటున్నావా?
ఏది చేసినా జీవితం గురించి నేర్చుకునేటి కొన్ని కొన్ని ఉండాలా, నేర్చుకోవాలా.
ఆ.
నీకు తెలియదా? చెప్పేదా?
చెప్పురా స్వామి, కనుక్కుంటే ఇప్పుడల్లా.
ఒకటి అంటే నేను, రెండు అంటే మన ఇద్దరం, మూడు అంటే మూడు ముళ్ళు, నాలుగు అంటే నలుగురు మధ్యన, ఐదు అంటే పంచభూతాల సాక్షిగా, ఆరు అంటే అరుంధతి నక్షత్రం, ఏడు అంటే 7 అడుగులు, ఎనిమిది అంటే అష్ట ఐశ్వర్యాలు, తొమ్మిది అంటే 9 నెలలు, 10 అంటే పండంటి బిడ్డ.
ఆ.
అది మూడు ముళ్ళు ఏడు అడుగులు సూత్రాలు. అది తెలుసుకోవాలరా ముందు జనాలు.
మచ్చా, ఏదో మంత్రాలు చదివినాడు కానీ బొట్టు కట్టాను కానీ పాపం కట్టుకున్న మొదలు కూడా నా భార్యని హింసించినాను రా పాపం. ఈరోజు వెళ్ళి మీ అక్కకి సారీ చెప్పి ఈ మూడు ముళ్ళు ఏడు అడుగుల్లో ఇంత అర్థం ఉందని చెప్పి నా ఫ్రెండ్ బాలాజీ చెప్పినాడని సారీ చెప్తాను రా. చాలా thanks రా బావర్ది.
ఓకే, ఉంటాను.
ఓకే.